నువ్వు ముందుకు వచ్చేసి అలా రమ్మని చెప్పి అలా వచ్చాము. కాదు కాదు కాదు, అక్కడ అక్కడికి వెళ్ళాం, అక్కడ అక్కడే మాట్లాడు. అక్కడ మీరు అక్కడే, ఆయన అక్కడే.
Sir thank you. Name is Ganababu, Shankaraguptam అండి మాది. సార్ ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసాను.
లేదు సార్, వన్ మినిట్ అక్కడి నుంచి సారీ, రెండు వేల
విన్న విన్న నాకు అదే ఆఫ్ చేస్తాను. ఇదే ఇది ఆపేస్తాను. మీరు సమస్య చెప్పండి నాకు, మళ్ళీ ఇదంతా పొలిటికల్ గొడవ వద్దు.
ఓకే టూ థౌజండ్ ఎయిటీన్ మొదలుపెట్టి.
దాని మీద అవగాహన లేదండి, ఓఎన్జీసీ మీద అవగాహన.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.